Works ఏ డిజైన్ చేసినా కూడా అది యూనిక్గా ఉంటుంది అని మీ అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మనం బయట ఎన్ని డిజైన్స్ చూస్తామో వాటన్నిటికన్నా కొద్దిగా భిన్నంగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటాం, అది మీకు తెలిసిందే. అయితే ఈరోజు మీ ముందుకు నేను తీసుకొచ్చిన డిజైన్స్ ఏంటంటే, మీకు ఆల్రెడీ చెప్పున్నాను కదా, వైట్ శారీస్. వైట్ శారీస్ మీద మనం వర్క్ చేస్తున్నాం కొత్తగా, అవి కూడా తక్కువ బడ్జెట్లో ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం. కాబట్టి ఈరోజు నేను మీకు ఇప్పుడు మన వనంది వర్క్లో తయారైన కొన్ని శారీస్ని, వైట్ శారీస్ని మీకు చూపిస్తాను, చూడండి. ఇది మీకు ఎలా అనిపించిందో కూడా నాకు తెలియజేయండి. చూడండి, ఇది ప్యూర్ వైట్ మీద కాటన్ శారీ మీద. ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్కి మనకేంటంటే కాటన్ శారీస్ ఎక్కువగా కడుతూ ఉంటారు. ఇది అన్ని వయసుల వాళ్ళకి కూడా కాటన్ శారీస్ చాలా చాలా ఇష్టం, అందరికీ నప్పుతుంది. నిజంగా చెప్పాలంటే కాటన్ శారీస్ ఈ డిజైన్ మీరు ఎవరి దగ్గరైనా వేయించుకుని లేదా కొనుక్కుని చెప్తే నాకు, నేను ఇది ఫ్రీగా ఇచ్చేస్తాను మీకు. ఎందుకంటే ఇది నా డిజైన్, వనది వర్క్లో మాత్రమే ఈ డిజైన్ దొరుకుతుంది. నేను ఇది ఛాలెంజ్ చేసి చెప్పగలను. సరే, ఈ డిజైన్ ఎలా ఉంది, ఇదేంటో తెలుసా? దగ్గరగా చూపిస్తాను చూడండి. ఇదిగో, ఇది మీకు బ్రష్తో వేశారు అంటే మీరు నమ్ముతారా? అవునండి, ఇది బ్రష్ అండి, నా డిజైన్ ఇది, నేను వేసిన హ్యాండ్ పెయింటింగ్ అనమాట. ఈ కాటన్ శారీ మీద మీకు ఈ పూలు వచ్చేసి మీరు ఎక్కడ చూసుండరు. మనకు చాలా చిన్న మొక్క, ఔషధ మొక్క ఇది, జలపుష్ప అంటారు. కన్నడలో వచ్చేసి దీన్ని మలయాళం కన్నడలో కూడా ముక్కుట్టి అంటారు, ముక్కుట్టి పూలు. ఇవి ఔషధ మొక్క అండి, ఇది క్యాన్సర్కి నయం చేయడానికి ఉపయోగిస్తారనమాట. ఈ పూలతోటి నేను ఈ గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్లో ఈ తీసుకున్నాను. ఇదిగో చూడండి, శారీ వచ్చేసి ఇలా ఇలా వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా మీకు ఇలా కనిపిస్తుంది. ఇది పళ్ళు, పళ్ళు ఇదంతా రన్నింగ్లో ఇలా కనిపిస్తుంది. ఇదిగో శారీ అంతా. ఇది మీ ఈ శారీని మీరు ఎలా అంటే మీరు ఒక పౌట్లో వేసుకోవచ్చు, లేదా రెండు పౌట్లలో కూడా వేసుకోవచ్చు. ఇది మనం ఎక్కడ కొనటం లేదండి, మన హ్యాండ్ పెయింటింగ్. చూస్తున్నారుగా వెనకాల, ఇవన్నీ నేను హ్యాండ్ పెయింట్ చేసినవి. నేను చాలా గర్వంగా చెప్పుకోగలను, ఈ డిజైన్ నా దగ్గరే దొరుకుతుంది, ఎవరి దగ్గర దొరకదు. ఇదిగో మీకు సమ్మర్లో చాలా చాలా అంటే చాలా మెత్తగా మీరు గెంజి పెట్టుకోవాల్సిన ఇది కూడా ఉండదండి. మీరు ఒక్కసారి స్టార్ట్ చేసుకున్న తర్వాత మీ ఇష్టం, మీరు ఎలా అయినా వేర్ చేయొచ్చు. ఇదిగో చూడండి, రోలింగ్ చేయించుకోవచ్చు, స్టార్చ్ పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. చూడండి ఎలా ఉందో శారీస్. ఈ శారీస్ మన హ్యాండ్ పెయింటింగ్ మన దగ్గరే దొరుకుతాయండి, vanadhiworks. మీ ఎవరికైనా కావాలంటే కానీ నాకు చెప్పండి.
సౌండ్ వినిపించట్లేదా? ఓకే ఓకే ఓకే, నేను సౌండ్ పెట్టానండి, మీకు ఎందుకు వినిపించట్లేదో నాకు అర్థం కాలేదు. ఇదిగో చూడండి, ఇలా చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా ఈ డిజైను మీకు మన vanadhiworksలోనే దొరుకుతుందండి. ఇది ఇలా వస్తుంది మొత్తం ఓవరాల్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. ఇదంతా పళ్ళు పార్ట్. మీకు శారీ అంతా కూడా ఇదే వర్క్ వస్తుంది. ఇది జలపుష్ప అంటారు. క్యాన్సర్ నివారణలో ఆయుర్వేదంలో మనకి బాగా ఉపయోగిస్తున్నారు. మీరు జలపుష్ప అని కొడితే దీని గురించి మ్యాటర్ అంతా మీ దగ్గర వస్తుంది. ఈ పూలు నాకు చాలా నచ్చి నేను ఈ డిజైన్ వేశాను అనమాట. చూడండి ఎలా ఉన్నాయో. ఇలా సింగిల్ వేసుకోవచ్చు, డబల్ వేసుకోవచ్చు, ఇది మీ ఇంట్రెస్ట్ అది. ఈ శారీ వచ్చేసి మనం vanadhiworksలో మీకు అవైలబుల్గా ఉంది. మీకు నచ్చినట్లయితే ఒక మెసేజ్ చేయండి, నేను మీకు దీని వివరాలు మీకు చెప్తాను. ఓకేనా? ఇంకో శారీ చూపిస్తాను చూడండి. ఇదిగో ఇది శారీ. ఈ శారీ కూడా మన వనది వర్క్లో హ్యాండ్ పెయింట్లో తయారైన చీర. మీకు ఇదే డిజైన్ ఎక్కడా దొరకదండి. ఇది నేను చేసిన నా ఓన్ డిజైన్. ఇది పళ్ళు ఇలా వస్తుంది మొత్తం శారీ అంతా. అది ఇలా వస్తుంది శారీ అంతా. 2 కాంబినేషన్లో వెళ్తుందండి చీర. మీరు సింగిల్ వేసుకోవచ్చు, డబుల్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఏదైనా కానీ చీర అయితే మీకు చాలా చాలా కంఫర్ట్గా ఉంటుంది చెప్పాలంటే. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది చూడండి, ఓవరాల్ శారీ అంతా వర్క్ వస్తుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక నాకు ఒక మెసేజ్ చేయండి, నేను మీకు టచ్లోకి వస్తాను. ఓకేనా? దీని వివరాలు చెప్తాను. శారీ ఈ పూల గురించి చెప్పాలి కదా, ఇవి వచ్చేసి నిద్ర గన్నేరు పూలండి. సిరీస్ ఫ్లవర్ అంటారు, ఫ్లవర్స్ అంటారు. ఇవి చాలా మనం ఎప్పుడు చూస్తూ ఉంటాం, వేసవిలో ఎక్కువ చూస్తూ ఉంటాం. అయితే ఇవి మనకి పెద్ద పెద్ద చెట్లకి కనిపిస్తాయి, నిద్ర గన్నేరు పూలు అంటారు అవన్నమాట. ఇలా చూడండి, యాజ్ it is రావడానికి ట్రై చేశాను, తీసుకురావడానికి. ఇది యాజ్ it is అలా ఒక బ్రష్ మాదిరి ఉంటాయండి ఈ పూలు. ఇవి అలాగే తీసుకురావడానికి ట్రై చేశాను అనమాట. చీర చూసారు కదా, ఇలా నేను దీన్ని ఈ డిజైన్ కూడా మన దగ్గరే దొరుకుతుందండి. ఇది నా డిజైన్, నా ఓన్ డిజైన్. నేను ఎక్కడా కాపీ కొట్టింది కాదు, ఎక్కడా మీరు చూసింది కాదు. ఒకవేళ మీరు ఎక్కడైనా నేను కాపీ కొట్టానని నిరూపిస్తే శారీ ఫ్రీ మీకు. నేను చెప్తున్నా కదా, మీరు ఎక్కడైనా ట్రై చేయండి. ఇది నా ఓన్ డిజైన్, ఇది శ్రీశాంతి మాత్రమే చేయగలదు, అది ఛాలెంజ్గా చెప్తున్నాను. సరే, ఈ కాంబినేషన్ కూడా నాదేనండి. ఇదిగో శారీ చూసారు కదా, ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి, ఇది మనమే తయారు చేసిన డిజైన్ చేసింది కాబట్టి ఇది మీకు డిజైన్ పెంచుకోవాలంటే పెంచుకోవచ్చు, తగ్గించాలంటే తగ్గించవచ్చు, అంతా మన చేతిలో ఉన్నది. శారీకి ఉన్నది కదా అని మనం మొహమాట పడి అయితే కొనుక్కోకర్లేదు, ఓకేనా?
అమ్మా రావచ్చా?
అనమాట ఇలా అనమాట, ఇలా వస్తుందండి ఈ శారీ అంతా కూడా, ఓకేనా? ఇంకో చీర చూపిస్తాను. ఇది కూడా వైట్లోనేనండి, వైట్ కాంబినేషన్లో. ఇది ఇలా నేను ఈ శారీ కట్టుకుని ఫొటోస్ కూడా పెట్టాను, మీరు చూసే ఉంటారు కదా. ఇది కూడా నా డిజైనే. నేను వైట్ శారీని ఇలా గ్రీను బ్లూ బోర్డర్ వేసి దాన్ని ఇలా తీసుకొచ్చాను అనమాట, ఓకేనా? ఈ వెనకాల ఉన్నవన్నీ కూడా నా డిజైన్స్, నా ఓన్ డిజైన్స్, ఓకేనా? ఈ శారీ కూడా మీకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఈ పూలకి ప్రత్యేకత ఏంటి అంటే నేను ఏం చెప్పలేను, కానీ ఇది ర్యాండమ్గా వేసినవే ఈ పూలు. చూడండి శారీ సమ్మర్లో వైట్ శారీకి ఒక మంచి లుక్ ఉంటుందండి. మీరు ఎవరైనా ఇలా సమ్మర్లో దీన్ని ట్రై చేయొచ్చు. కాటన్కి పెద్ద శ్రమ ఏం పడిపోక్కర్లేదు. ఇప్పుడు గెంజి పెట్టుకోవాల్సిన అవసరం లేదు, గెంజితోటే మనం చేయటం లేదు. గెంజి పెట్టుకోవడానికి చాలా వెసులుబాటు అయితే ఉంది. ఇదిగో శారీ ఇలా ఇలా వస్తుంది. మొత్తం చిన్న పెద్ద పూలండి ఇవన్నీ. ఇదిగో పళ్ళు, పళ్ళు అయితే ఇలా వస్తుంది, ఇలా వస్తుంది శారీ అంతా కూడా. ఇదిగో ఇలా, ఇదిగోండి ఇలా వస్తుంది శారీ అంతా. ఇది మన ఓన్ పెయింటింగ్, ఇది నేను నా చేతులతో చేసింది. ఇది ఎక్కడా దొరకదు, మన దగ్గర మాత్రమే, నేను చేస్తేనే దొరుకుతుంది మీకు, ఓకేనా? ఇది ఇలా వస్తుంది మొత్తం శారీ అంతా.
ఇది పళ్ళు పార్ట్, ఇదంతా కూడా, ఇదంతా పళ్ళు పార్టు. ఇది నేను నా హ్యాండ్స్తో చేసిన హ్యాండ్ పెయింటింగ్ శారీ. పైన కింద కూడా ఇదే బోర్డర్ వస్తుంది, అయితే కలర్స్ వేరు. పైన ఏమో గ్రీన్, కింద వచ్చేసి మీకు బ్లూ కనిపిస్తుంది అనమాట. ఈ శారీస్ కావాలంటే, ఈ హ్యాండ్ పెయింటింగ్ శారీస్ కావాలంటే మీరు నాకు ఒక మెసేజ్ పెట్టండి vanadhiworksలో, నేను మీకు సమాధానం చెప్తాను. ఓకేనా? ఇదిగోండి ఇలా ఇలా అనమాట. శారీ వచ్చేసి మనకి ఎలా అంటే చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉందండి. మీకు నేను ఆఫర్లోనే ఇస్తాను, హెవీ ఏముండదు. శారీ కూడా లైట్ వెయిట్ ఉంటుంది కాబట్టి మీకు ప్రైజు లైటే, అలాగే శారీ కూడా లైట్ వెయిట్లోనే ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి మెసేజ్ చేయండి. ఇప్పటికీ మనకి రెడీలో ఉన్నాయండి శారీస్ అన్నీ, ఇంకా వర్క్ జరుగుతూ ఉన్నాయి కొన్ని, అవన్నీ కూడా నేను త్వరలో మీకు చెప్తాను. కస్టమర్స్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి డిజైన్, ఈ మూడు డిజైన్లు మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుంటే తీసుకోండి, లేదంటే మీరు ఆనమాలు చెప్పిన నిద్రగన్నేరు పూల, జలపుష్పాల, లేదంటే ఈ రోజెసా చెప్తే నేను ఆ మూడిట్లో ఏదో ఒకటి మీకు నేను కాంటాక్ట్ అయ్యి మీ వాట్సాప్లో కనెక్ట్ అయ్యి చెప్తాను. ఓకేనా? ఇదిగోండి ఇది సంగతి ఇలా అనమాట. ఇది నా ఓన్ డిజైన్స్ ఇవి. ఇగో వెనకాల మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ నా ఓన్ డిజైన్స్. vanadhiworksలో మనం శారీ పెయింటింగ్ చేసి శారీస్ ఇస్తాం అనమాట. మీకు ఇందులో ఏది నచ్చినా మీరు అడగచ్చు, నేను మీకు దానికి వివరిస్తాను. ఓకేనా? Thank you, thank you so much. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలి. అర్ధరాత్రి ఎందుకు పెడుతున్నాను అంటే రేపు పొద్దున్నే ఈ శారీస్ అన్నీ డిస్పాచ్ అయిపోతున్నాయండి, వేరే వాళ్ళు తీసుకున్నారు, వెళ్ళిపోతాయి. అందుకోసమనే ఇప్పుడు మనం ఈ లైవ్ పెట్టాం అనమాట, ఇంత రాత్రి అయినా కానీ. ఇదిగో శారీ అయితే ఇలా ఉంటుంది. నేను ఆల్రెడీ ఫొటోస్ తీసి మనకు వీడియోలో కూడా పెట్టాను, చూడండి. ఇదొకటి, ఇది చూస్తున్నారుగా నిద్రగన్నేరు పూలు, ఇదొకటి. ఇదైతే అంచు ఏం పెద్ద లేదండి, ఇదంతా కూడా నేను పూలతోనే కవర్ చేసుకుంటూ వచ్చా. చూశారు కదా, మీకు మొత్తం ఓవరాల్ వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా అంత ఓవరాల్ వర్క్ వస్తుంది, మొత్తం శారీ అంతా కూడా వర్క్ వస్తుందండి. ఇలా ఇలా వస్తుంది ఇది. తర్వాత మన జలపుష్పాలు. జలపుష్పం అంటే చేపలు కదా, ఇవి ఆయుర్వేదంలో మనల్ని రక్షించే, క్యాన్సర్ నుండి రక్షించే మందుల్ని మనకి ఔషధం అనమాట. వీటిని మనం ఎక్కువ అందులోనే వాడతారట. నాకు ఈ మధ్యనే తెలిసింది. ఈ పూలు బాగున్నాయి కదా అని చెప్పేసి నేను ఇదిగో చూడండి పూలు చాలా చిన్న మొక్క అనమాట ఇది. ఇదిగో ఇలా ఉంటుంది. ఇంతే మొక్క ఉంటుంది భూమిలో కూడా. చాలా చిన్న మొక్క. దీనినే నేను ఈ డిజైన్ బాగుందని చెప్పేసి దీన్ని తయారు చేశాను అనమాట. ఎలా ఉంది ఫినిషింగ్ అయితే మీరేం చూసుకోక్కర్లేదండి. బయట మేము ప్రింట్ వేసానా, లేదంటే నేను ఎక్కడున్నా తెచ్చి ప్రింట్ వేసానా, లేదంటే ఏంటి శారీ ఎలా వచ్చిందా అని అనుకుంటారు. నేను అంత సహజంగా వేయడానికి ట్రై చేశాను. ఇది ఇలా అదే సంగతి. Thank you, thank you so much. మీ ప్రోత్సాహం ఉంటే ఇలాంటివి నేను చాలా చేయగలననే నమ్మకం నాకుంది. Thank you. మళ్ళీ ఇంకొక ఇన్ఫర్మేషన్తో మీ ముందుకి రేపు ఎల్లుండిలో మళ్ళీ వస్తూ ఉంటాను. షార్ట్స్లో ఎప్పుడు కలుస్తూనే ఉంటాను, పలకరిస్తూనే ఉంటాను. Thank you. Good night. శుభోదయం, శుభరాత్రి. రేపొద్దున శుభోదయం అనుకోండి, అంటే 12 అయిపోయిందేమోనని శుభోదయం అన్నాను. Thank you. మళ్ళీ త్వరలో ఇంకొక వీడియోతో, ఇంకో లైవ్తో మీ ముందుంటాను. Thank you, thank you so much.